ఒక గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతనికి తెలివి, బలం ఎక్కువగా ఉండటంతో అతన్ని అందరూ ప్రశంసించేవారు. కానీ ఆ ప్రశంసలే అతనికి అహంకారంగా మారాయి. ఒకరోజు రవి తన స్నేహితులతో అన్నాడు, నాకు ఎవరి సహాయం అవసరం లేదురా, నేను ఏ పని అయినా ఒంటరిగా చేయగలను అని అన్నప్పుడు స్నేహితులు సైలెంట్గా ఉండిపోయారు. ఇది గమనించిన రవి యొక్క తండ్రి ఒకరోజు రవిని పిలిచి ఒక గడ్డి కట్టను చూపించి, ఈ గడ్డి కట్టను విరువు అన్నప్పుడు ఆ గడ్డి కట్టను ఎంత ప్రయత్నించినా విరవలేకపోయాడు. అప్పుడు రవి తండ్రి ఆ గడ్డి కట్టలో నుంచి ఒక పూసను తీసి ఈజీగా విరిచాడు. మనుషులు కూడా ఇంతే, ఐక్యంగా ఉన్నప్పుడు ఎవరు వారిని ఓడించలేరు, ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా వారిని ఓడించగలరు అని అన్నాడు. ఈ విషయం రవికి అర్థమైంది కాబట్టి తన స్నేహితులను పిలిపించి, మనమందరము కలిసిమెలిసే ఉండాలి, ఒకరికి ఒకరం సహకరించుకోవాలి అని క్షమాపణలు అడిగినప్పుడు తన స్నేహితులందరూ సంతోషిస్తారు. ఇలా రవి తన అహంకారాన్ని విడిచిపెట్టి కలిసికట్టుగా ఉండటం ముఖ్యమైన విషయమని తెలుసుకున్నాడు. అందుకే సహోదరులు ఐక్యత కలిగి జీవించడం ఎంతో మేలు.